అందరికీ హాయ్, ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో ఎవరికైనా నేను ఈ ఇన్స్టాగ్రామ్లో మీకు డైరెక్ట్గా ఫోన్ మాట్లాడతాను ఇందులో. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా మీరు జీడీ గురించి కావచ్చు, ఎగ్జామ్స్ గురించి కావచ్చు, లేకపోతే డిఫెన్స్ సంబంధించిన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ దేని గురించి అయినా సరే మీరు ఇందులో నన్ను నేను డైరెక్ట్గా మీతోనే కాల్ మాట్లాడతాను. సో మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మన మన ఇన్స్టాగ్రామ్ని మీరు ఫాలో అవ్వచ్చు. సో నేను మీకు ఆప్షన్ అనేది ఇస్తూ ఉంటాను, రోజులో ఒకసారైనా లేదా వారంలో ఒకసారైనా ఖచ్చితంగా ఇస్తాను. సో ఇచ్చినప్పుడు మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు. ఇందులో మీరు నాకు మెసేజ్ అనేది చేయొచ్చు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఏదైతే సిఐఎస్ఎఫ్కి సంబంధించిన సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్కి సంబంధించి ఏదైతే ఫోర్స్ ఉందో దానికి సంబంధించిన వ్యాకన్సీస్ అనేది ఇంక్రీజ్ అవబోతున్నాయి. సో ఏదైతే ట్వంటీ ట్వంటీ ఫైవ్ నోటిఫికేషన్ ఉంది చూడండి, ఇందులో మీకు దగ్గర దగ్గర మొత్తం ఖాళీలు అయితే ఓన్లీ సిఐఎస్ఎఫ్లోనే ఐదు వేల నాలుగు వందల ఖాళీలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి రిజర్వ్ బెటాలియన్ అనేది ఒకటి వచ్చింది, అది శాంక్షన్ అయింది శాంక్షన్ అయింది గవర్నమెంట్ నుంచి. సో ఏమంటే వాళ్ళు లేడీస్ లేడీస్కే సపరేట్ రిజర్వ్ బెటాలియన్ పెట్టబోతున్నారు. సో అందులో ఇప్పుడు దానికి సంబంధించిన స్టాఫ్ అంతా కావాలి. ఇప్పుడు ఆ స్టాఫ్ ఆల్రెడీ ఉన్నారు. అంటే ఇప్పుడు ఏదైతే పాత వాళ్ళు ఆల్రెడీ జాబ్ చేసే వాళ్ళలోనే ఎంత లేడీస్ సంబంధించిన వాళ్ళు తీసుకొచ్చి దాంట్లో వేస్తారనమాట. కానీ దానికి సంబంధించిన ట్రేడ్స్ మ్యాన్లు, దానికి సంబంధించిన కిచెన్ సర్వీసులు, దానికి సంబంధించిన మెడికల్ డిపార్ట్మెంటు, హెచ్సిఎంలు, సో ఇవంతా రిక్రూట్మెంట్ ప్రాసెస్, రిక్రూట్మెంట్ కావాలన్నమాట. ప్రస్తుతానికి ఆ బెటాలియన్లో ఏదైతే రిజర్వ్ బెటాలియన్కి సంబంధించిందో దాంట్లో ఎక్కడో పాత వాళ్ళని కొంతమందిని అడ్జస్ట్ చేసి దాన్ని తీసుకొచ్చి దీంట్లో వేస్తారనమాట. అది తాత్కాలికంగా నడుస్తుంటుంది కొన్ని రోజులు, కానీ ఖచ్చితంగా దానికి సంబంధించిన రిక్రూట్మెంట్ అనేది ఖచ్చితంగా తీసుకోబోతున్నారు. సో దానికి సంబంధించిన మొత్తం వ్యాకన్సీస్ ఐదు వేల నాలుగు వందలు ఉన్నాయి. కానీ అందులో ఐదు వేల నాలుగు వందలకు ఐదు వేల నాలుగు వందలు అయితే రావు, కానీ ఒక వెయ్యి నుంచి పన్నెండు వందల పోస్టులు అయితే మీకు సిఐఎస్ఎఫ్ సంబంధించినవి వీటిలో అయితే యాడ్ అవబోతున్నాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి ఏదైతే ఉన్నాయో వాటిలో పోస్టులు అనేది యాడ్ అవుతాయి. సో అందులో అమ్మాయిలు అమ్మాయిలకి అనేది ఎక్కువ ఉంటాయి. ఆ పన్నెండు వందలు పదమూడు వందలు నాకు తెలిసి ఒక ఏడెనిమిది వందలు ఓన్లీ అమ్మాయిలకే తీసుకుంటారు అనమాట. ఎందుకంటే అమ్మాయిలు అనేది కొంచెం స్ట్రెంత్ తక్కువైపోయింది. సో మెజారిటీకి వాళ్ళకి అమ్మాయిలకి అనేది మెజారిటీకి వాళ్ళకి ఇస్తారు. సో ఎందుకంటే మెయిన్ రిజర్వ్ బెటాలియన్ కావాల్సింది కూడా లేడీస్ కాబట్టి, సో స్టాఫ్ కూడా వాళ్ళు తక్కువ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి ఇవ్వాలని ఉన్నారు. అమ్మాయిలకి అనేది పోస్టులు అనేది పెరిగే సిఐఎస్ఎఫ్లో ఇంక్రీజ్ అని అవుతుంది two thousand twenty five notification సంబంధించి. సో అది ప్రపోజల్ జరుగుతుంది ఆల్రెడీ, అప్రూవల్ కూడా అయిపోయింది రిజర్వ్ బెటాలియన్కి సంబంధించి. సో దానికి సంబంధించి ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ ఏదైతే జరుగుతుందో దాంట్లో వ్యాకన్సీస్ అనేది ఇంక్రీజ్ చేయబోతున్నారు. ఇంకోటి ఏమంటే సిఆర్పిఎఫ్లోను మరియు బిఎస్ఎఫ్లోను, సో ఐటీబీపీకి సంబంధించి వీటిలో అత్యధికంగా పోస్టులు అనేది మార్చి నుంచి ఖాళీ అయిపోతున్నాయి. చాలామంది రిటైర్డ్ అవుతున్నారు. సో దగ్గర దగ్గర ముప్పై వేల పోస్టుల కంటే ఇంకా ఎక్కువ ఖాళీ పడుతున్నాయి. సో ఇంకోటి ఏమంటే ఆల్రెడీ పాత వ్యాకన్సీస్ కూడా ఉన్నాయి దగ్గర దగ్గర, మళ్ళీ ముందు పాత ఉన్నాయి ఒక యాభై అరవై వేలు దాకా ఉన్నాయి. ఇప్పుడు ముప్పై వేలు మళ్ళీ జన జనవరి నుంచి మార్చి మధ్యలో చాలామంది రిటైర్డ్ అయ్యి వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఇప్పుడు వాళ్ళందరూ ఏఎస్ఐల కాడి నుంచి ఖాళీ అవుతున్నాయి. ఏఎస్ఐలు రిటైర్డ్ అవుతున్నారు, కింద హవల్దారులు రిటైర్డ్ అవుతున్నారు, దాని కింద కానిస్టేబుల్ కూడా రిటైర్డ్ అవుతున్నారు. సో మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ నుంచి మళ్ళీ మొదటికి వచ్చిందనమాట. ఇప్పుడు ఏదైతే జీడీకి సంబంధించి ఏదైతే ఉన్నారో ఈ జీడీ వాళ్ళు చాలామంది ప్రమోషన్ల ద్వారా వెళ్ళిపోయినారు. ఈ మధ్య ఒక ఆరు నెలల నుంచి ప్రమోషన్లో వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఒక ఒకటిన్నర నెలల నుంచి ఇంకా ఎక్కువ వెళ్ళిపోయినారు అనమాట. ఇప్పుడు ఖాళీలు పడిపోయినాయి మళ్ళీ. ఇప్పుడు ముందు ఉన్న ఖాళీలు అలాగే ఉన్నాయి, నోటిఫికేషన్ జరుగుతుంది. ఇది కాకుండా ఇంకా ఖాళీలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఖాళీ పడిపోతుంది మొత్తం. పైన పైన స్టెప్ వెళ్ళిపోతున్నారు, పైకి పైకి ప్రమోషన్ ద్వారా పైకి వెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ జరుగుతుంది ప్రాసెస్, ఒక ఇరవై ఐదు రోజుల నుంచి జరుగుతుంది ఆ ప్రాసెస్. సో నిన్న తెలిసింది నాకు అంతే. నిన్నంటే నిన్న కాదు, ఒక ఫోర్ డేస్ అయింది తెలుసు నాకు. సో ప్రాసెస్ అనేది జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు ఆ పోస్టులన్నీ ఖాళీ పడిన దగ్గర దగ్గర ముప్పై వేలు దాటిపోతాయి నాకు తెలిసి పోస్టులన్నీ ఖాళీ పడేది అనమాట. వాటిని అన్నీ దీంట్లో కలుపుతాడంటే కలపడు. నా ఎక్స్పెక్టేషన్ నాకు తెలిసి మొత్తం కలిపి ఒక ఐదు వేల నాలుగు వందల నుంచి ఒక ఆరు వేలు లేదా ఏడు వేలు మధ్యలో అటు ఇటుగా మీకు వ్యాకెన్సీస్ అనేది ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఎందుకంటే సిఐఎస్ఎఫ్లోనే అత్యధికంగా సిఐఎస్ఎఫ్ వాళ్ళవే పోస్టులు అనేది ఇంక్రీజ్ అవుతాయి. ఇంకోటి ఈ ఐటీబీపీలోను సిఆర్పిఎఫ్లో కూడా బీఎస్ఎఫ్లో కూడా ఈ ఈ నాలుగిట్లలోనూ మెజారిటీగా పోస్టులు అనేది ఇంక్రీజ్ అవుతాయి. సో ఇంక్రీ ఇంక్రీజ్ ఆల్రెడీ చాలా పోస్టులు ఉన్నాయి, దగ్గర దగ్గర నలభై వేల వరకు ఉన్నాయి పోస్టులు. ఇప్పుడు ఇంకొక ఐదు ఆరు వేలు పైన పోస్టులు పెరగతాయి. ఫుల్ జాబులు ఉన్నాయి, మీరు కొట్టేదే ఉండేది బాగా చదువుకొని బాగా. ఇప్పుడు ఒకవేళ మిస్ అయిపోయిన హైట్లో హైట్లో పోయిన వాళ్ళు రావద్దండి, ఊరికే టైం వేస్ట్, మళ్ళీ మీకు మళ్ళీ అవ్వదు పని. సో ఈ ఎగ్జామ్లో పోయిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా బాగా చదువుకోండి ఫస్ట్ నుంచి. బాగా అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీషు ఈ మూడు సబ్జెక్టుల మీద బాగా గ్రిప్ తెచ్చుకోండి. సో మిగతా సబ్జెక్టులు చదవాల్సిన అవసరం లేదు, నార్మల్గా ఏదో పైన పైన చదువుకోండి. కానీ ఈ మూడింటిని మాత్రం రీజనింగ్, ఇంగ్లీషు ఈ మూడు సబ్జెక్ట్ ఈ రెండు సబ్జెక్టులు మాత్రం ఖచ్చితంగా ఏ మూల నుంచి క్వశ్చన్ ఇచ్చినా సరే మీరు ఆన్సర్ చేసే విధంగా చూసుకోండి. అలా ఉంటే మీకు ఖచ్చితంగా జాబ్లో హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అనేది ఖచ్చితంగా జీడీలో క్వాలిఫై అవుతారనమాట. ఈ మూడింటి మీదే ఆధారపడింది. రీజనింగ్ ఇరవై ఇరవై మార్కులకు, ఆ ఇంగ్లీష్ ఒక ఇరవై మార్కులకు, వీటిని ఇవే ఇదే మెయిన్ పార్ట్. మీకు అర్థమెటిక్ వస్తే ఒక అర్థమెటిక్. సో ఈ మూడు సబ్జెక్టుల మీద బాగా గ్రిప్ అనేది తెచ్చుకోండి. సో మీరు కొద్ది రోజుల్లో వింటారు దానికి సంబంధించి జీడీకి సంబంధించిన పోస్టులు అనేది ఇంక్రీజ్కి సంబంధించి. తర్వాత ఇంకోటి ఏమంటే సిఐఎస్ఎఫ్ సంబంధించిన ఫైర్ మ్యాన్ ఏదైతే జరుగుతుందో ఆ ఫైర్ మ్యాన్ నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఆ టైంలో మీకు ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఇంకోటి ఏమంటే సిఐఎస్ఎఫ్కి సంబంధించిన ట్రేడ్స్ మ్యాన్ నోటిఫికేషన్ ఖచ్చితంగా వెరీ సూను. ఇప్పుడు సిఐఎస్ఎఫ్ జాయినింగ్ ఉన్నది ప్రాసెస్ జీడీ వాళ్ళది డిసెంబర్ ఇరవై నాలుగో తేదీ జాయినింగ్ ఉంది. అది కానీ జాయినింగ్ స్టార్ట్ అయితే నాకు తెలిసి ఫిబ్రవరికి అంతా జాయినింగ్ సిఐఎస్ఎఫ్ వాళ్ళది అయిపోయే ఛాన్స్ ఉంది. ఫిబ్రవరి లాస్ట్ కంతా కంప్లీట్ అయిపోతుంది. సిఐఎస్ఎఫ్ ఫస్ట్ ఇవ్వబోతుంది ఈసారి, ఖాళీగా ఉంది, వాళ్ళదే ఖాళీ అయిపోయింది కాబట్టి వాళ్ళే ఫస్ట్ ఇస్తారు మీకు జాయినింగ్. త్వరగా వెళ్ళిపోతారు. మీరు వెళ్ళిపోయిన వెంటనే మీకు మీకు స్టార్ట్ అవుతుంది ట్రైనింగ్. మీది మీది వెళ్ళిపోయిన వెంటనే ఖచ్చితంగా ట్రేడ్స్ మ్యాన్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది. సో ట్రేడ్స్ మ్యాన్ నోటిఫికేషన్ కూడా ఉందన్నమాట. సో ట్రేడ్స్ మ్యాన్కి జీడీకి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. ఏమంటే ప్రమోషన్ కాడ తేడా కొడుతుంది అంతే. ట్రేడ్స్ మ్యాన్ ప్రమోషన్ లేట్ అయిపోతుంది, జీడీ కొంచెం ప్రమోషన్ అనేది త్వరగా వస్తుంది. ఇంకోటి ఏమంటే సిఐఎస్ఎఫ్లో ఏదైనా ఒకటే, దేంట్లోనే ఇరవై సంవత్సరాలు దాటిన తర్వాత ప్రమోషన్ అని వస్తుంది. తర్వాత ఇంకోటి ఏమంటే చాలామంది నేను సిఐఎస్ఎఫ్ అగనిస్ట్ అనో లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకుంటున్నారు. సో నాకు అత్యధికమైన సబ్స్క్రైబర్లు, ఈ ఛానల్ గ్రోత్ అవడానికి ప్రధాన కారణం ఓన్లీ సిఐఎస్ఎఫ్ వాళ్ళ వాళ్ళనే. ఒక ఐదారు మంది సిఐఎస్ఎఫ్లో సెలెక్ట్ అయిన వాళ్ళే మన ఛానల్ని పూర్తిగా గ్రోత్ చేసిందంతా వాళ్ళే, అత్యధిక ఫ్రెండ్స్ కూడా వాళ్ళే. సో అలాంటప్పుడు నేను ఎందుకు అగైనిస్ట్ చెప్తాను? మెజారిటీ నేను సిఏపిఎఫ్ గురించి నేను ఎప్పుడు ఏది కానీ అగైనిస్ట్గా ఏది చెప్పను నేను. సో అదొకటి గుర్తుపెట్టుకోవాలి మీరు. నేను రియాలిటీ అనేది చెప్పాను అంతే. ఏమంటే ప్రమోషన్ పరంగా లేట్ అవుతుంది అంతే ఇబ్బంది తప్ప ఇంతకు మించి ఇంకేం ఉండదు అనమాట. శాలరీ పరంగా ప్రమోషన్ పరంగా కొంచెం లేట్ అవుతుంది. దానికి కారణం ఏమంటే ఎక్కువ స్ట్రెంత్ ఉండడం వల్ల ఈ ప్రాబ్లం అనేది ఉంది. సో ఇంతకు మించే ఇంకేం లేదు. దాన్ని మీరు నెగిటివ్గా ఆలోచించుకుంటే ఇంకా మీ ఇష్టం అదనమాట. సో దీన్ని ఒకటి ఆలోచించి మనసులో పెట్టుకొని కొంచెం బాగా గట్టిగా అనేది చదువుకోండి. Thank you. జై హింద్.